ఈ నెల మూడున అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మహిళా, శిశు, వికలాంగుల, వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీలలో భాగంగా మంగళవారం పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారికి క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ నెల మూడున అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకుని మహిళా, శిశు, వికలాంగుల, వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. సోమవారం పద్దెనిమిది సంవత్సరాలు లోబడిన విద్యార్థిని విద్యార్థులకు క్రీడా పోటీలను నిర్వహించగా, మంగళవారం పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారికి క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా, శిశు, వికలాంగుల, వయోవృద్ధుల సంక్షేమ శాఖ అధికారిణి కెవి కృష్ణవేణి మాట్లాడుతూ, ఈ నెల మూడున అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మహిళా, శిశు, వికలాంగుల, వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులకు క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందని, జిల్లా స్థాయి క్రీడా పోటీలలో గెలుపొందిన విజేతలు ఈ నెల ఐదవ తేదీన జరిగే రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొనడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో MEPMA project director Srinivasulu, D Y S O Akbar Ali, school games federation కార్యదర్శి విమల, హరిత, మమత, నిర్మల, సహస్ర, నాగిరెడ్డి, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం మూడవ తారీఖును పురస్కరించుకొని నిన్న ఈరోజు దివ్యాంగులకి క్రీడా పోటీలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. నిన్న ఎయిటీన్ ఇయర్స్ లోపల ఉన్న విద్యార్థులందరికీ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు సీనియర్స్ ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన దివ్యాంగుల సోదర సోదరులందరికీ కూడా ఈరోజు కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈరోజు గెలుపొందిన విజేతలందరినీ కూడా నాలుగో తారీఖు సాయంత్రము హైదరాబాద్ స్టేట్ స్టేట్లో జరగబోయే క్రీడలకి వాళ్ళని పంపిస్తాము. అట్లనే రేపు మన దివ్యాంగుల దినోత్సవాన్ని ఇక్కడే అవుట్డోర్ స్టేడియంలోనే నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి దివ్యాంగ సోదర సోదరీమణులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి వచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. రన్నింగ్, షార్ట్ పుట్, తర్వాత కబడ్డీ, కబడ్డీ లాస్ట్కి ఆడిపిస్తున్నాము, వాలీబాల్ కూడా ఆడిస్తున్నాము, క్యారమ్స్ ఆడిస్తున్నాం, చెస్, రన్నింగ్ మొత్తం నిన్న ఒక రెండు వందల మంది పార్టిసిపేట్ చేశారండి. ఈరోజు కూడా ఒక రెండు వందల యాభై మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. దివ్యాంగ సంఘాలతో సమావేశం పెట్టినప్పుడు వాళ్ళు వాళ్ళ కోరిక మేరకు ఒకటి కబడ్డీ, ఒకటి సిట్టింగ్ వాలీబాల్ అనేది కండక్ట్ చేయమని వారు కోరారు. ఆ గేమ్స్ కూడా మనం యాడ్ చేసాము.